రైతాంగానికి నా యొక్క మండల మహిళా సమితి తరపున నమస్కారం తెలియజేస్తున్నాను. మన ధర్పల్లి మండలంలోని ఈరోజు సీతాయిపేటలో ఐకేపీ ద్వారా కొనుగోలు కేంద్రాన్ని మనం ప్రారంభించుకోవడం జరిగింది. మన ముఖ్య ఉద్దేశం మన అందరికీ తెలుసు. మన <clears throat> రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మద్దతు ధర ఇస్తుందో ఆ మద్దతు ధరను సదావకాశాన్ని ఈ మన ధర్పల్లి మండలం రైతులందరూ ఉపయోగించుకోవాలని చెప్పేసి అని ముఖ్య ఉద్దేశము. మన మద్దతు ధర వచ్చేసి ఏ గ్రేడ్ రకానికి 2389 రూపాయలు గాను, అదే రకం బి రకానికి కామన్ రకానికి 2369 రూపాయలుగా మన రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఈ యొక్క అవకాశాన్ని రైతులందరూ ఉపయోగించాలని మనవి చేస్తున్నాము. ధర్పల్లి మండలంలోని మనకు ఐకేపీ సెంటర్ల ద్వారా 20 సెంటర్లను ఫైన్ కోర్స్ సంబంధించి 20 సెంటర్లు మనం ప్రారంభించుకోవడం జరుగుతున్నది. <clears throat> గతంలో చిన్న చిన్న మిస్టేక్స్ జరిగి ఉంటే కనుక హమాలి కానివ్వండి, ట్రాన్స్పోర్టేషను, లారీలు అండ్ హమాలి అవన్నీ కూడా మనము ఇంటర్లో చూసుకుంటాం, గ్యాప్ రాకుండా చూసుకుంటున్నాము. అదేవిధంగా సెంట్రల్ ఇన్ఛార్జి మన కమిటీ పటిష్టంగా ఉన్నందున ఎక్కువ మొత్తంలో వడ్లు కొనుగోలు చేయాలని చెప్పేసి అనుకుంటున్నాము. అట్లాగే <clears throat> తేమ శాతం వచ్చేసరికి 17% తేమ శాతం ఉండాలి. రాళ్ళు, తాలు, తప్ప, ముడిచిపోయిన ధాన్యం, మొలకెత్తిన ధాన్యం, రంగు మారిన ధాన్యం కాకుండా ఎఫెక్టివ్ ధాన్యాన్ని తీసుకొచ్చి మన సెంటర్లో విక్రయించాలని చెప్పేసి <clears throat> నేను రైతాంగాన్ని కోరడం జరుగుతున్నది. నాణ్యత కాకుండా నాణ్యత ప్రమాణాలు పాటించి నాణ్యమైన ధాన్యం తీసుకొచ్చి విక్రయించి లబ్ధి పొందాలని చెప్పేసి అని నేను మనవి చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
సెకండ్ గ్రేడ్ ఇది కూడా చెప్పను.
సార్.
Second grade.